పుదీనా పచ్చడి, చాయ్ మినపప్పు ఎర్రగా వేగింది కదండి, ఇందులో కాస్త జీలకర్ర వేద్దాం. ఎండుమిర్చి ఫస్టే వేసుకోకూడదు, ఎండుమిర్చి వేస్తే ఫస్ట్ నల్లగా అయిపోతాయి. జీలకర్ర వేగిపోయింది. ఇది అల్లం, ఇందులో ఖచ్చితంగా వేయాల్సింది అల్లమేనండి, కొంచెం ఎక్కువే పడుద్ది. అల్లం వేగడానికి కాస్త టైం తీసుకుంటుంది కాబట్టి అల్లం వేగాక నేను అప్పుడు ఎండుమిర్చి వేస్తాను. ఆ తర్వాత పుదీనా. మా ఇంట్లో ఎన్ని కొత్త పెనాలు ఉన్నా ఇది మా అత్తగారు ఇచ్చిన పెనం. నా చేతికి ఫస్ట్ ఇదే వచ్చేద్దండి. ఏంటో దళసరిగా ఉండి దీంట్లో వేస్తే అసలు మాడదు. ఇందులో వండటం నాకు అలవాటు అయిపోయింది. పెనాలు లేక కాదండి, సెంటిమెంట్ ఏం కాదు, కానీ ఫస్ట్ ఇదే బోడి పెనం దీని పేరు మా ఇంట్లో. చెవులు ఉండవు, ఏమీ ఉండవు. దాదాపు ఇది కొని ఎన్నాళ్ళయిందో నాకు తెలీదు. చూసారా, ఎంత లేట్ చేసినా పోపు కాస్త అటు ఇటు నెత్తుక్కున్నా నాకు ఇది మాడదండి పప్పు. నేను నిజంగా పప్పు వేసి అల్లం కట్ చేసుకున్నాను, అన్నీ నెత్తుక్కున్నాను, కొంచెం ఎండుమిర్చి అవన్నీ ఒక పక్కన పెట్టుకున్నాను నేను వీడియో కోసం. అయినా సరే పప్పు దోరగానే ఉంది. అంటే ఈ పెనం అంత దళసరిగా ఉంటుంది అనమాట. ఇది నాకు ఇచ్చేటప్పటికి అసలు ఇంతవరకు ఉండేది నలుపు, నెమ్మదిగా సాగదీసేంతవరకు చేశా. ఇది మాత్రం తెల్లబడదండి, ఇలాగే ఉంటుంది. ఇప్పుడు వేద్దాం ఎండుమిర్చి. ఇదిగో మన కారం సరిపడేటట్టుగా, ఎందుకంటే ఇందులో ఇంకా బెల్లం, చింతపండు, వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టుకోవడం, ఇవన్నీ వేపి ఇవి అవన్నీ కూడా మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసని వేగిపోయినాయి. ఇప్పుడు అసలైంది గ్రీన్ గ్రీన్ పచ్చ పచ్చని పుదీనా. చాలా తొందరగా మగ్గిపోద్దండి. స్టవ్ సిమ్లోనే ఉంది, హైలో కూడా లేదు, కొంచెం సిమ్లోనే పెట్టాను. చూసారా ఎలా దగ్గరికి అయిపోయిందో.
అంతే, ఒక 2 నిమిషాల్లో మగ్గిపోద్ది. మిక్సీ పట్టేసుకోవడమే. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, కాస్త రుచికి సరిపడా బెల్లం, చింతపండు, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే ఇది తిరగమాత ఎక్కర్లేదండి, నిలవ పచ్చడి. అదిగో చూసారా, పోపులే కనిపిస్తున్నాయి, ఆకు కనిపించట్లా. కానీ రుబ్బాక పుదీనా ఘాటుగా ఉంది, పచ్చడి భలే ఉంటుందండి. మన పొట్టకి ఇది చాలా మంచిది. ఇది బాగా దగ్గర అయిపోయింది కాబట్టి నేను ఇంక 1 మినిట్ నుంచి తీసేస్తాను. ఎందుకంటే ఇందులోనే చింతపండు వేసేద్దామండి. చింతపండు వేసేస్తే మగ్గిపోద్ది. ఇప్పుడు చింతపండులు అన్నీ గట్టిగా ఉంటున్నాయి కదా, ఇలా ఉంచి దీన్ని కాస్త మధ్యలో తోసామనుకోండి, ఆ వేడికి మగ్గిపోయి మిక్సీ పట్టినప్పుడు అడ్డం రాకుండా చక్మని అయిపోద్ది పచ్చడి. మిక్సీలో కాస్త బెల్లం వేసుకున్నాను, ఒక 4-5 వెల్లుల్లి రేకలు. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచియే కదా, పుదీనా, బెల్లం, వెల్లుల్లి, అల్లం. ఇందులో ఏది మంచిది కాదు చెప్పండి మన వంటికి? అన్నీ మంచియే. కాకపోతే కాస్త చింతపండు, మరి చింతపండు వేస్తేనే బాగుంటుంది. ఇది ఇంక మిక్సీ పట్టేసుకుంటే పచ్చడి అయిపోయినట్టే. పుదీనా పచ్చడి మిక్సీ పట్టేసాక ఇలా ముద్దల్లే చక్కగా దగ్గరికి కొట్టుకున్నాం అనుకోండి, మిక్సీ పట్టితే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇష్టమైతే అన్నంలో కూడా కలుపుకోవచ్చండి. ఒక్క ఆకైనా లేకోకుండా పచ్చళ్ళు వేసేసాను. అందుకని కొత్తిమీర, ఒక కరివేపాకు ఆకుతో గార్నిష్ చేశాను అనమాట. పుదీనా పచ్చళ్ళలో కొత్తిమీర, కరివేపాకు ఏదో సరదాకండి. ఇడ్లీలోకైనా అట్లలోకైనా చాలా బాగుంటుంది పుదీనా పచ్చడి. ఈ కాలంలో మరి శీతాకాలంలో మాత్రం చాలానండి. ఇది లేత ఆకు మూలంగా కలర్ ఇలా వచ్చింది. ఒక్కోసారి భలే ముదిరాకు వస్తుంది, అది డార్క్ గ్రీన్లో భలే వస్తుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4-5 రోజులు నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకో విషయం అండి, ఇది పచ్చి బాలింత కూడా తినొచ్చు. కాస్త మసాలాలు ఘాట్లు తక్కువగా వేసుకుని డెలివరీ అయిన మర్నాడు మూడో రోజు మొదటి ముద్దలో కనుక ఇది పెట్టారనుకోండి, అసలు చాలా. కాకపోతే ఏంటంటే పొట్టకి అప్పటికి గ్యాస్ మందులతో గ్యాసులతో నిండిపోయిన పొట్టకి చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనం మామూలుగా పచ్చళ్ళు వేసుకున్నట్టు కాకుండా వెల్లుల్లి మిర్చి అవన్నీ కూడా కాస్త ఘాటు తక్కువ వేసి పెడితే వాళ్ళ నోటికి బాగుంటుంది, కమ్మగా పొట్టకి హాయిగా ఉంటుందండి. ఎంతో ఆరోగ్యకరమైన పుదీనా పచ్చడి చేసుకోవచ్చు, తినొచ్చు, చాలా ఆరోగ్యం కూడా. కొన్ని కొన్ని మాటల్లో కదండి, మనం తింటే దాని ఎఫెక్ట్ తెలుస్తుంది, అప్పుడు బాగా తెలుస్తుంది.